అందరికీ నమస్తే అండి. Mothertheresafoundation రెండు వేల పంతొమ్మిది నాడు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి లేని వారి కోసం అన్నదాన కార్యక్రమంలో కూరగాయలు కోయడం కానీ, అంట్లు కడగడంలో కానీ మాకు సహకరించిన మా పెద్దలకి Mothertheresafoundation నుంచి చాలా రుణపడి ఉన్నాము. ఎందుకంటే మేము పిలిచిన వెంటనే వారు వచ్చి ఆ సేవా కార్యక్రమంలో వాళ్ళు మాతో కలిసి ఆ కార్యక్రమం జరిగేంత వరకు ఉండి ప్యాక్ చేయడం కాడి నుంచి వంట వండడం కానించి అన్ని కార్యక్రమాల్లో మా వెన్నుతట్టు ఉండి మాకు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా పెద్దలకి మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే మేము పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చి ఇది మంచి పని, మనం ముందుండి నడపాలి అని చెప్పేసి వారు మా వెనకాల ఉండి చేస్తున్నందుకు ఈ Mothertheresafoundation చాలా చాలా రుణపడి ఉంటుంది. వచ్చిన వారికి ఏనాడు కూడా రూపాయి కూడా ఇవ్వడం జరగలేదు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేయడంలో చాలా ఆనందాన్ని మేము ఆనందపరుచున్నాము. ఎందుకంటే ఏ పని చేసినా దాని వెనకాల ఎంతోమంది కృషి ఉంటుంది. ఈ ఫౌండేషన్ ఇంతలా ఎదరక రావడానికి, మరింత మందికి భోజనం అందించడానికి మాకు ఈ కార్యక్రమం సహ కష్టపడి పనిచేస్తున్న మా పెద్దలందరికీ చాలా చాలా thank you so much. ఎందుకంటే వీళ్ళు లేకపోతే మేము ఏ పని చేయలేము. ఎందుకంటే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసిన తర్వాత దాని వెనకాల ఎంతో కృషి పెద్దలదే ఉంటుంది. అలాగే మా చిన్నలో కూడా చిన్ని చిన్ని చేతులతో తను గోంగూర కట్టడం చాలా ఆనందకరంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఆ మామతో వచ్చి అక్కడ గోంగూర కట్టడం చూసి చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న చేతులతో చేస్తుంటే చాలా ఆనందపర ఆనందం కలిగింది. అలాగే మా శివ వంట మేస్త్రి, పాపం ఆయన కష్టం, ఆయన బయట వంటకెళ్తే మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటాడు. ఏనాడు కూడా రూపాయి తీసుకోకుండా ఫ్రీగా వచ్చి చేసి వెళ్తున్నందుకు thank you so much శివగారు. మీ రుణం Mothertheresafoundation తీర్చలేనిది. మీరు చేసే త్యాగం చాలా గొప్పది. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యువత కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వీరందరి సహకారంతో ఈ Mothertheresafoundation ప్రతి నెల లేని వారికి అన్నదానం అనేది జరుగుతు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.